చర్ల మండలంలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కారం కావాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గత మూడు నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి జీతాలను వెంటనే విడుదల చేసి వాళ్ళకు అందించాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గత పోయిన సంవత్సరం జూన్ నెలలో కార్మికుల సమస్యల పరిష్కారం కావాలని చెప్పేసి బతుకు తెరువు కోసం నిరవాధిక సమ్మె పోరాటం నిర్వహించడం జరిగింది. దాదాపుగా చర్ల మండలంలో ఉన్నటువంటి గ్రామ panchaithi karmikulu ముప్పై ముప్పై ఐదు రోజులుగా ఆ సమ్మెలో పాల్గొనడం జరిగింది. అప్పుడున్నటువంటి వర్షాకాలం రీత్యా, అప్పుడున్నటువంటి కరోనా సీజన్ విపరీతంగా ప్రజలని కమ్ముకొస్తున్నటువంటి అత్యవసర పరిస్థితుల రీత్యా అధికారులు చెప్పినటువంటి మాట విని ఆ పరిస్థితిని అర్థం చేసుకుని ప్రజల రక్షణ కోసం కార్మికులు ఆనాడు సమ్మె విరమించడం జరిగింది. ఆ సమ్మె అనంతరం ప్రభుత్వాలు మారినాయి. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చాలీ చాలని జీతాలతోటి ఇవాళ గ్రామ పంచాయతీ కార్మికులు వాళ్ళ బతుకులు ఎల్లదీస్తున్నటువంటి పరిస్థితి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలియన తెలిసినటువంటి పరిస్థితి, అధికారులకు కూడా తెలిసినటువంటి పరిస్థితి. కాబట్టి ఏదైతే సమ్మెకాలపు జీతాలు పెండింగ్ లో ఉన్నాయో ఆ సమ్మెకాలపు జీతాలను కూడా గ్రామ పంచాయతీ కార్మికులకు అందజేసి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కార్మికులు నిత్యం రోజు సమస్యలతో సతమతం అవుతా ఉన్నారు. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఐఎఫ్టియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రమాదవశాత్తు వాళ్ళకి ఏదైనా జరిగితే ఎవరు కూడా పట్టించుకుంటున్నటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డున పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ కార్మికుడికి పనిచేసే సందర్భంలో ఏం జరిగినా, ఏ ఏ దెబ్బ ఏం జరిగినా సరే ఖచ్చితంగా పది లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.